నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'9" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. నెలకి 1.5 లక్ష శాలరీ ఉంది. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అబ్బాయి, 1990 date of birth, 5'7" height, central government job చేస్తున్నాడు. నెలకి 60,000 శాలరీ ఉంది. ఈ అబ్బాయికి మాదిగా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 2001 date of birth, 5'5" height, BTech complete అయింది. ఆటోమేషన్ టెస్ట్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 40,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'6" height, MBA complete అయింది. ఓన్ బిజినెస్గా రన్ చేస్తున్నారు వీళ్ళు. 25 లక్షలు సంపాదిస్తుంది నెలకు అమ్మాయి. అంటే.